బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన కృషి, అనుసరించిన వివాదాల ఫలితంగానే ఎలక్ట్రిక్ వాహన దిగ్గజ కంపెనీ బీవైడి తెలంగాణకు వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే తెలంగాణలో భారీ పెట్టుబడి పెట్టేందుకు బీవైడి అంగీకరించిందని గుర్తు చేశారు.
ఇప్పుడు భారీ పెట్టుబడితో తయారు ప్లాంటును ఏర్పాటు చేసేందుకు బీవైడీ సంస్థ ముందుకు రావడంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సుమారు $10 బిలియన్ పెట్టుబడి తెలంగాణలో పెట్టాలని బీవైడీ సంస్థతో 2022-23లో పలు మార్పులు చేర్పులు జరిపామని తెలిపారు. అయితే ఇటీవల భారత ప్రభుత్వం సరళీకృత విధానాన్ని అనుసరించడంతో ఈ పెట్టుబడి తిరిగి తెలంగాణకు రావడం హర్షణీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఫార్ములా ఈ రేస్పై చేస్తున్న విమర్శలను కేటీఆర్ ప్రస్తావించారు. ఫార్ములా ఈ రేస్ను కేవలం రేసుగానే చూడకూడదని, తెలంగాణ మొబిలిటీ వ్యాలీ కార్యక్రమంలో భాగంగా సమగ్ర ప్రణాళికతో దీనిని నిర్వహించామని వివరించారు. దేశ ఎలక్ట్రిక్ వాహన రంగంలో తెలంగాణను కేంద్ర స్థానంగా మార్చాలనే లక్ష్యంతో అనేక అంశాలతో కూడిన పక్కా ప్రణాళిక ప్రకారం చేశామని తెలిపారు. అందులో భాగంగానే వినూత్నమైన EV policy, EV summit, Telangana mobility valley ఏర్పాటు, ఫార్ములా ఈ నిర్వహణ వంటి అనేక కార్యక్రమాలను చేపట్టామని పేర్కొన్నారు. గతంలో ఈవీ విధానాన్ని తీసుకొచ్చి ఎలక్ట్రిక్ వాహన రంగంతో పాటు వాటి అనుబంధ రంగాల్లో కూడా పెట్టుబడులను ఆకర్షించే ఉద్దేశంతో ఫార్ములా ఈ రేస్ను నిర్వహించామని, దాని ఫలితమే బీవైడీ పెట్టుబడి అని తెలియజేశారు.
10 ఏళ్ల కేసీఆర్ పాలనలో సౌభాగ్య నగరంగా మారితే 15 నెలల అసమర్థ కాంగ్రెస్ పాలనలో అది అభాగ్య నగరంగా తయారైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. హైడ్రా మూసీ ప్రక్షాళన పేరుతో హైదరాబాద్ లో ఇండ్ల కొనుగోలు బాగా తగ్గాయని దుయ్యబట్టారు.
పేదల ఇండ్ల మీదకు బుల్డోజర్లను పంపి పెద్దల ఆస్తులతో సెటిల్మెంట్లు చేసుకుంటున్నారని మండిపడ్డారు. మూసీ హైడ్రా పేరుతో కాంగ్రెస్ గద్దలు మూటలు కడుతున్నారని, అమ్మకాలు జరగక రియల్టర్లు ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు. పరిస్థితులు ఇలాగే ఉంటే అన్నదాతల మాదిరిగానే అమాయక రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్లో గత త్రైమాసికంలో ఇండ్ల విక్రయాలు 49%, ఆఫీస్ లీజ్ 41%కి పడిపోయిందని వివరించారు. ఇలాంటి పరిస్థితులతో రియల్ ఎస్టేట్ డమాలైందని, ఇన్ఫ్రా రంగం సజీవ సమాధి అయిందని విమర్శించారు. కూల్చడం కాదు, కట్టడం నేర్చుకోవాలి, అబద్ధాలు చెప్పడం కాదు, అభివృద్ధి చేయడం నేర్చుకోవాలని ఎక్స్ వేదికగా హితవు పలికారు.